So hi friends, welcome back to our channel. So first time మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ని. నెక్స్ట్ ఏంటంటే మనకి ఎస్ఎస్సిలో ఇప్పుడు అందరూ చాలామంది ఎగ్జామ్ రాసిన వాళ్ళు రిజల్ట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో అదేంటంటే కొన్ని టెండర్స్ వల్ల లేట్ అయితే జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మెయిన్గా మనకి ఏ ఫోర్స్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది మనం తెలుసుకుంటే నెక్స్ట్ రిజల్ట్ వచ్చిన తర్వాత మనం ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఏపీలో మన ఏపీ మరియు తెలంగాణలో, తెలంగాణ గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఎవరికైనా ఒకవేళ తెలంగాణ గురించి కావాలంటే కామెంట్ చేసి అడగండి. మన ఏపీలో చూసుకున్నట్లయితే నక్సల్ ఏరియా గురించి మనం తెలుసుకుందాం. నక్సల్ ఏరియాలో అమ్మాయిలకి అబ్బాయిలకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, నక్సల్ ఏరియా డిస్ట్రిక్ట్స్ ఏవేవి, అవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే మనకి పోస్టులు పెరిగిన తర్వాత ఎన్ని పోస్టులు పెరిగాయి, ఏ అంటే ఒక క్యాస్ట్ల వైజ్గా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ క్యాస్ట్ల వైజ్గా ఫోర్సెస్లో ఇప్పుడు బీఎస్ఎఫ్, సిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్లో ఎన్ని పోస్టులు పెరిగాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ మేల్స్ గురించి, తర్వాత ఫీమేల్స్ గురించి కూడా తెలుసుకుందాం. ఎక్కడ మిస్ చేయకుండా మీకు యూస్ఫుల్ అయిన ఇన్ఫర్మేషనే మిస్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మనకేంటంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలో మనకి బీఎస్ఎఫ్లో చూసుకున్నట్లయితే 1521 పోస్టులు ఎస్సీలో ఉన్నాయి, 978 పోస్టులు ఎస్టీ క్యాండిడేట్స్, ఓబీసీ 2145 పోస్టులు ఓబీసీలో ఉన్నాయి. ఇంకా ఈడబ్ల్యూఎస్ 1523, యూఆర్ 4060 పోస్టులు, అంటే 460 పోస్ట్, 4060 పోస్టులు అనేవి యూఆర్లో ఉన్నాయి. సో చూసుకున్నట్లయితే పోస్టులు అనేవి మొత్తానికి చూసుకున్నట్లయితే 10,227 పోస్టులు అయితే మనకి బీఎస్ఎఫ్లో ఉన్నాయి. మేల్ క్యాండిడేట్స్ గురించి ఇదంతా. నెక్స్ట్ సిఎస్ఎఫ్లో చూసుకున్నట్లయితే 1753 పోస్టులు ఎస్సీ క్యాండిడేట్స్కి, 1137 పోస్టులు ఎస్టీ క్యాండిడేట్స్కి, 2559 పోస్టులు ఓబీసీ క్యాండిడేట్స్కి, 1257 పోస్టులు ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి, 4858 పోస్టులు you're. So అత్యధికంగా అయితే మనకు సిఎస్ఎఫ్లో ఈసారి పోస్టులు అయితే ఎక్కువ ఉన్నాయండి. సో చూసుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే 1300 సిఆర్పిఎఫ్ 1390 పోస్టులు ఎస్సీ క్యాండిడేట్స్కి, 897 పోస్టులు ఎస్టీ క్యాండిడేట్స్కి, 2044 ఓబీసీ క్యాండిడేట్స్కి, 1108 ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి, 3868 పోస్టులు you're. సిఆర్పిఎఫ్లో కూడా పోస్టులు ఈసారి 9000 పైనే ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ఎస్బి 304 పోస్టులు ఎస్సీ క్యాండిడేట్స్కి, 158 పోస్టులు ఎస్టీ, 425 ఓబీసీ, 222 పోస్టులు ఈడబ్ల్యూఎస్, 775 పోస్టులు you're. మొత్తానికి 1884 పోస్టులు ఎస్ఎస్బిలో ఉన్నాయి. ఈసారి ఎస్ఎస్బికి ఏమో మరి తక్కువైతే ఉన్నాయి పోస్టులు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఐటీబీపీ 747 పోస్టులు ఎస్, 747 పోస్టులు ఎస్సీ, 616 పోస్టులు ఎస్సీ, 1052 పోస్టులు ఓబీసీ, 521 ఈడబ్ల్యూఎస్, 2391 యూఆర్, మొత్తానికి 5000 పైబడి ఐటీబీపీలో ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఏఆర్ చూసుకున్నట్లయితే 284 ఎస్సీ, 528 ఎస్టీ, 427 ఓబీసీ, 338, 386 ఈడబ్ల్యూఎస్. మొత్తానికైతే 2948 పోస్టులు అయితే ఏఆర్లో ఉన్నాయి మనకి. ఇవి మేల్స్ క్యాండిడేట్ గురించి. మనకి ఏంటంటే అన్నిట్లో కన్నా మనకి సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్లో పోస్టులు అయితే ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ మనకి బిఎస్ఎఫ్. ఈ మూడు పోస్టులు, మూడు కేటగిరీలో పోస్టులు అనేవి ఎక్కువ ఉన్నాయి, చూసుకోండి అబ్బాయిలు. నెక్స్ట్ మనం అమ్మాయిల విషయానికి వస్తే బిఎస్ఎఫ్లో, సిఎస్ఎఫ్లో, సిఆర్పిఎఫ్లో, ఎస్ఎస్బిలో, ఐటీబీపీ, ఏఆర్ ఈ మొత్తం ఫోర్సులో మనం చూసుకుంటే ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, మనకి ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం చూసుకుందాం. బిఎస్ఎఫ్ చూసుకున్నట్లయితే 277 ఎస్సీ, 172 ఎస్టీ, 393 ఓబీసీ, 263 ఈడబ్ల్యూఎస్, 740 you're. మొత్తం 1849 పోస్టులు బిఎస్ఎఫ్లో. సిఐఎస్ఎఫ్లో 308 ఎస్సీ, 184 ఎస్టీ, 451 ఓబీసీ, 225 ఈడబ్ల్యూఎస్, you're 906. మొత్తం 20,070, సారీ, 274, 2074. సో ఇందులో కూడా ఫీమేల్స్ కూడా ఈసారి సిఐఎస్ఎఫ్లోనే పోస్టులు ఎక్కువ ఉన్నాయి, చూసుకోండి. సిఐఎస్ఎఫ్ అండ్ బిఎస్ఎఫ్లో పోస్టులు అనేవి ఎక్కువ ఉన్నాయి. మిగతా మూడు ఫోర్సెస్ ఉన్నాయి కదా, సిఆర్పిఎఫ్లో 109 పోస్టులు ఉన్నాయి, ఎస్ఎస్బిలో 42 పోస్టులు ఉన్నాయి, ఐటీబీపీలో 960 పోస్టులు ఉన్నాయి, ఏఆర్లో 42. సో చూసుకొని పెట్టుకోండి అమ్మాయిలు. ఈ మూడు CISF, CRPF, BSF, next ITBP ఈ ఫోర్సులో పెట్టుకోండి మ్యాక్సిమం, ఎందుకంటే మిగతావి చాలా తక్కువ ఉన్నాయి పోస్టులు. ఇప్పుడు మనం ఏంటంటే మనకి ఏంటంటే నక్సల్ ఏరియా, ఏపీ నక్సల్ ఏరియాలో క్యాస్ట్ల వైజ్గా ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకుందాం. మన ఏపీ నక్సల్ ఏరియా అంటే ఈస్ట్ గోదావరి, శ్రీకాకుళం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, నెక్స్ట్ పార్వతీపురం మన్యం జిల్లా. సో ఫస్ట్ ఇందులో ఏంటంటే మనం అబ్బాయిల గురించి తెలుసుకుందాం. మీకు ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలంటే పీడిఎఫ్ అడిగితే మన డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ కూడా పెడతాను, చూసుకోండి. ఏపీ నక్సల్ ఏరియాలో చూసుకున్నట్లయితే మన అబ్బాయిల గురించి ఎస్సీలో 42 ఉన్నాయి, ఎస్టీలో 14 ఉన్నాయి, ఓబీసీలో 56, ఈడబ్ల్యూఎస్ 56, you're 83. మొత్తం ఇవన్నీ కూడా బీఎస్ఎఫ్లో పోస్టులు అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సిఐఎస్ఎఫ్ 27 ఎస్సీ, 12 ఎస్టీ, 46 ఓబీసీ, 18 ఈడబ్ల్యూఎస్, 68 you're. ఇవి సిఐఎస్ఎఫ్లో పోస్టులు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే 32 ఎస్సీ, 14 ఎస్టీ, 53 ఓబీసీ, 20 ఈడబ్ల్యూఎస్, 78 పోస్టులు you're. ఇవి సిఆర్పిఎఫ్లో పోస్టులు అనేవి ఇవి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ చూసుకున్నట్లయితే మిగతా మూడు ఫోర్సెస్లో కూడా తక్కువే ఉన్నాయి, ఒకసారి చూడండి. 5 పోస్టులు ఎస్సీ, మన ఎస్ఎస్బిలో ఏంటంటే 5 పోస్టులు ఎస్సీ క్యాండిడేట్స్కి 5, ఎస్టీకి 3, ఓబీసీకి 11, ఈడబ్ల్యూఎస్ 4, యూఆర్లో 15. ఇవి ఎస్ఎస్బిలో. నెక్స్ట్ ఐటీబీపీ గురించి చూస్తే 20 పోస్టులు ఎస్ఐ, ఎస్సీలో 20, ఎస్టీలో 8, ఓబీసీలో 31, ఈడబ్ల్యూఎస్ 10, యూఆర్లో 48. ఇవి ఐటీబీపీకి సంబంధించి. నెక్స్ట్ ఏఆర్ 31 ఎస్సీ, 5 ఎస్టీ, ఓబీసీలో 17, ఈడబ్ల్యూఎస్లో 6, యూఆర్లో 26. ఇవి మేల్ క్యాండిడేట్స్ గురించి. పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు కావాలంటే మళ్ళీ ఒకసారి నాకు కామెంట్ చేసి అడగండి. నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కానీ లింక్ పెట్టడం కానీ జరుగుతుంది, చూస్తాను. ఓకేనా? డీటెయిల్స్ అయితే ఇస్తాను, డిస్క్రిప్షన్లో అయితే మ్యాక్సిమం లింక్ పెడతాను. ఓకేనా? పీడిఎఫ్ పెడతాను. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫీమేల్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి ఓన్లీ నేను నక్సల్ ఏరియా గురించి చెప్తున్నాను. అబ్బాయిలు అబ్బాయిలు, అమ్మాయిలకి అబ్బాయిలకి నక్సల్ ఏరియాస్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి. సో అమ్మాయిల గురించి చూసుకున్నట్లయితే ఎస్సీ క్యాండిడేట్స్కి బీఎస్ఎఫ్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ బీఎస్ఎఫ్ ఫోర్స్ గురించి మనం తెలుసుకుందాం. ఎస్సీ 8, ఎస్టీ 2, ఓబీసీ 9, ఈడబ్ల్యూఎస్ 9, you're 14 బీఎస్ఎఫ్లో పోస్టులు ఇవి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సిఆర్పిఎఫ్, సిఆర్పిఎఫ్లో 0, ఇవి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 0 అండి సిఆర్పిఎఫ్లో. నెక్స్ట్ ఓబీసీ వాళ్ళకి ఒక్కటే ఉంది, ఈడబ్ల్యూఎస్ 0, you're 1. సిఆర్పిఎఫ్లో పోస్టులు అనేవి చాలా తక్కువ ఉన్నాయి, ఓబీసీలో ఒక్కటే ఉంది, చూసుకోండి నక్సల్ ఏరియాలో. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కొంచెం బీఎస్ఎఫ్లోనే ఇందులో పోస్టులు కనబడుతున్నాయి. నెక్స్ట్ ఐటీబీపీలో కూడా ఉన్నాయి. ఐటీబీపీలో ఏంటంటే ఎస్సీ వాళ్ళకి 7, ఎస్టీ వాళ్ళకి 2, ఓబీసీ వాళ్ళకి 6, ఈడబ్ల్యూఎస్ 3, you're 8. ITBP వాళ్ళు, ఐటీబీపీలో ఇన్ని పోస్టులు అయితే ఉన్నాయి. మిగతా ఏఆర్ ఎస్ఎస్బి చూసుకుంటే ఎస్ఎస్బిలో 5 ఉన్నాయి, అది ఎస్సీ క్యాండిడేట్స్ మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ ఏఆర్ చూసుకున్నట్లయితే ఈడబ్ల్యూఎస్లో ఒక్కటే ఉంది, మిగతా అన్ని 0. అదనమాట విషయం. సో క్లారిటీగా ఇంకా కావాలనుకుంటే పీడిఎఫ్ అయితే మీకు సెండ్ చేస్తాను, ఒకసారి అందులో చెక్ చేసుకోండి ఎవరికి ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటనేది. మనకు మెయిన్ ఏంటంటే ఏ డిస్ట్రిక్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ప్లీజ్ మనం మన డిస్ట్రిక్ట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి చూసుకుంటే కదా, మనం ఏ ఫోర్స్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది చూసుకుంటేనే మనకి తెలుస్తుంది. మనం చాయిస్ ఇచ్చినప్పుడు మన ఇష్టం ప్రకారం ఇచ్చకూడదు.
మనకి పోస్టులు ఎన్ని ఉన్నాయి, మన డిస్ట్రిక్ట్లో ఎన్ని ఉన్నాయని క్లారిటీగా తెలిస్తేనే కదా మనం తర్వాత ఆప్షన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
సో పోస్టులు
ఎంతో కష్టపడి మనం అయితే ఎగ్జామ్ ప్రిపేర్ అవుతాం. సో తర్వాత కూడా మనం స్టెప్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. సో అందుకోసం అని చెప్పేసి ఈ వీడియో చేశాను. ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఒకసారి కామెంట్ చేసి అడగండి, మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. ఓకేనా? అర్థమైంది అనుకుంటాను. ఇవి ఓన్లీ మన ఏపీ మరియు ఏపీలో నక్సల్ ఏరియా గురించి, నక్సల్ ఏరియా డిస్ట్రిక్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం, అమ్మాయిలు అబ్బాయిల కోసం అయితే ఈ వీడియో చేశాను. నెక్స్ట్ ఒకవేళ తెలంగాణ ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేసి అడగండి, అక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది చెప్తాను. ఓకేనా? మొత్తానికి మనకు పోస్టులు అయితే పెరగడం జరిగింది. ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా ఫిజికల్కి ప్రిపేర్ అవ్వండి. ఓకేనా friends? Bye bye, take care.